నెల్లూరు జిల్లా కావలిలో గురు పౌర్ణమి సందర్భంగా పట్టణంలోని కమ్మర వీధిలో ఉన్నటువంటి శ్రీ శిరిడి సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు జరిగాయి. అక్కడ ఉన్నటువంటి భక్తులకు స్థానిక దాతలు అమర యాదగిరి, బల్సా ప్రసాద్ దగ్గరుండి భక్తులకు అన్నదానం చేశారు. ప్రతి ఏటా గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ వేడుకలు జరుగుతాయని మందిర కమిటీ సభ్యులు తెలియజేశారు.
షిరిడి పురజన భక్త ప్రియధన ద్వారకమాయి శ్రీ సాయి మహల్సాపతి సేవల రంజిలు భక్త దయాకర శ్రీ సాయి శ్యామా నినుగని ముదమున చేరెను సేవల నీవే దైవమని. జయ జయ హే సకలాగమ సన్నుత సద్గురు సాయి సమర్థ గురు. సర్వము నీవని గర్వము లేదని సత్యము నీవని చాటితివే. భక్తుల కావగ బాధలు తీర్చగా భయము నీవని నుడివితివే. ప్రేమతో చేరగ ప్రియమున కాచెడు ప్రియజన దైవము నీవేలే. జయ జయ హే సకలాగమ సన్నుత సద్గురు సాయి సమర్థ గురు.
అందరికీ నమస్కారం. గురు పూర్ణిమ మహోత్సవాల సందర్భంగా షిరిడి సాయిబాబా మందిరం కమ్మర వీధి 33వ వార్డు గత కొన్ని సంవత్సరాలుగా మన పసుపులేటి మాలకొండయ్య గారు దివంగత, ఆయన ఈ మధ్యకాలంలో చనిపోయారు. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి సందర్భంగా విశేష పూజలు జరిపి ఈ ఏరియాలో ఉండే భక్తులకి, పట్టణంలోని కొన్ని ఏరియాలోని భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి చేస్తూ వస్తున్నారు. అందులో వాళ్ళ కోడలు మంజుల వాళ్ళ మామగారు చేసే కార్యక్రమాలను భుజాన్ని వేసుకొని మాలకొండయ్య గారు కూడా తన సొంత నిధులతో కొంత ఒక నలుగురు ఐదుగురు దాతలను కలుపుకొని కొంత చేసుకొని ఈ అన్న ప్రసాద కార్యక్రమాల్ని నిర్విరామంగా చేస్తూ వస్తున్నారు. ఈ మధ్య కూడా మంజుల కూడా మా దృష్టికి ఈ విషయం తీసుకొని రాగా, అమ్మా మీకేం ఇబ్బంది లేదు, మామయ్య గారు ఉండేటప్పుడు ఏ విధంగా అయితే ఈ అన్నప్రసాద కార్యక్రమాలు వితరణ జరుగుతుందో తప్పకుండా అదే విధంగా జరుగుతుందని మేము తెలియజేసి, మేమంతా శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిని ప్రతి విషయంలో స్ఫూర్తిగా తీసుకుంటాం. నలుగురు సహాయం చేయడమే ఆయన మాకు నేర్పించింది. కృష్ణారెడ్డి గారిని స్ఫూర్తితో మేము ఎప్పుడు అనేక మొన్నటి మేమందరం మిత్రులందరం కలిసి ఒక పేద ఆర్యవైశ్య మహిళకి 40,000 రూపాయల ఆర్థిక సాయం అందించాం. అందులో తటవర్తి రమేష్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు 10,000 రూపాయలు కూడా అందజేశారు. ఈ రోజున బలసా వెంకటరత్నం గారి కుమారుడు, బలసా వెంకటరత్నం గారు వాళ్ళ కుమారుడు ప్రసాద్, మేము కలిపి ఈ రోజున ఇక్కడ అన్న సంతర్పణ ప్రసాద కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందుగా ఈ తీర్థ ప్రసాదాలని వాళ్ళ ఇంట్లో తయారు చేసి భక్తులందరికీ ఇచ్చి అందరికీ ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆ బాబా షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఎలవేళలు ఉండాలని ఈ కార్యక్రమంలో పాల్గొని సహకరించిన వారికి మరియు దీంట్లో పాలు పంచుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఆ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం మటుకు ఆగే ప్రసక్తే లేదు. ఎన్ని సంవత్సరాలైనా కానీ మేము ఒకరిద్దరు మిత్రులతో వందల మంది బలేదు మాకు ఈ తీర్థ ప్రసాదాలు అందజేసే దాంట్లో ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఇస్తామని చెప్పి ఇటువంటి దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వద్దొద్దు ఎక్కువ.
అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.